సూపర్ సిక్స్ పథకాల పేరుతో మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజలకు వెన్నుబోటు కొడుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన్ని నిలిచి ప్రతి ఒక్క హామీని అమలు చేసేలా పోరాడుతోందని ఆ పార్టీ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడు చీల జగరెడ్డి అన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కమిటీ పిలుపు మేరకు బుధవారం అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో మాజీ ఎమ్మెల్యే జిల్లా అధ్యక్షుడు చీల జగరెడ్డి ఆధ్వర్యంలో వెన్నుపోటు నిరసన కార్యక్రమం నిర్వహించారు పార్టీ కార్యాలయం వద్ద నుంచి స్థానిక తహసీల్దార్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేపట్టారు అనంతరం సూపర్ సిక్స్ హామీలు అమలు చేయాలని కోరుతూ తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు ఈ సందర్భంగా జగిరెడ్డి మాట్లాడుతూ మోసగాడని చంద్రబాబు సంపద సృష్టిస్తానని చెప్పి తన కుమార్తె లోకేష్ కి సంపద సృష్టిస్తున్నాడు అని ఏ హామీని అమలు చేయలేదని ధ్వజమెత్తారు ఏంటి చేశారు మరి నన్ను నిలబెట్టించుకోవ కోసం నాని నిలబెట్టించుకోవడానికి చేస్తున్నంత వరకు రెవెన్యూ నెంబర్ల కో రిటర్న్ ఫైల్ చేయండి 100000 కి అపాయింట్మెంట్ ఇవ్వొద్దునే షైన్ ఇచ్చి ఏర్పాటు చేయడం జరిగింది ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఆదేశాల చేసిన కార్యక్రమం వాస్తవంగా జగన్మోహన్ గారు ఆదేశాలు ఇచ్చారంటే ఇది ఆయనకో నాకో ఉపయోగపడేటువంటి విషయం అయ్యింది ఈ రాష్ట్ర ప్రజానీకం ఎవరైతే ఉన్నారో వారు మోసగాడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని నమ్మి మరి మీకు అనేక సంక్షేమ ఫలాలు ఇస్తారంటే పాపం వారికి ఉన్నటువంటి ఇతిబాధలు తీర్తాయని వారు అందరూ బాబు ఓట్లేశారు ఈ రోజుకి సంవత్సరం కాలం గడుచు గడుస్తుంది ఇప్పటివరకు సంపద సృష్టించాడు కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం ఒక పెన్షన్ మినహా ఏది అమలు చేయలేదని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం తల్లికి వందనమని ప్రతి పిల్లవాడికి పదిహేను పదిహేను అన్నాడు ఆ రకంగా తల్లికి మరి ఈ రోజున వందనం లేదు కానీ మరి తండ్రికి బాటిల్ ఇందరం మాత్రం రేట్లు పెంచి మరి మనం చేస్తున్నాం అలాగే రైతాంగం రైతాంగం పాపం అనేక కష్టాలు పడి యాభై అరవై బస్తాలు పండిస్తే వారికి మరి సరైన గిట్టుబాటు రాకుండా దళారులతో ఈ ప్రభుత్వం చేతులు కలిపి మరి ఈరోజు రైతుని నక్కడి ముంచారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే మరి మూడోదిగా ఏదైతే ఉచిత బస్సు అన్నావు ఉచిత బస్సు ఎక్కడ కూడా అమలు కట్టాం అలాగే మరి ఏదైతే తల్లికి ఇందులోనే కాకుండా ఇంకా నూట నలభై మూడు హామీలు ఇచ్చావు మరి పెళ్లికి లక్ష అన్నావు ఇలా అనేక హామీలు ఇచ్చావు ఏ ఒక్కటి అమలు చేయాలి బలహీన వర్గాలకు సంబంధించిన వారికి యాభై సంవత్సరాలు దాడితే పెన్షన్ ఇచ్చేస్తాం ఎక్కడైనా ఒకటి ఇచ్చావా నిరుద్యోగులకి నిరుద్యోగ గుర్తిస్తానమ్మా మూడు వేలు ఒకటి నుంచి ఇచ్చేవాళ్ళు ఇరవై లక్షల కోట్లు అప్పు తెచ్చానమ్మా ఎక్కడ దాచేమని నడుస్తున్నాం అలాగే ఈ అంబేద్కర్ కోనసంపు జిల్లాలో ప్రస్తున్న పవన్ కళ్యాణ్ గారు కూడా మరి బ్లాక్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు అని ఆయన ఎరక్క వెళ్ళిపోతున్నారు ఎందుకు మాట్లాడుతున్నాను అంటే ఆ రోజు కాపు లెక్క ఉద్యమం కోసం ఉద్యోడు పద్మనాభం గారికి కష్టపడి పనిచేస్తారు పనిచేస్తే మరి జగన్ మాట రెండు వేల పదహారులో ఇదే తెలుగుదేశం ప్రభుత్వం ఆయన మీద మరి కేసులు పెట్టారు ఆయనతో పాటు అనేక మంది మైత్రుల మీద కేసులు పెట్టారు అప్పుడు రెండు వేల ఇరవై మూడులో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మరి ఎవరు కూడా శిక్షింపబడకూడదనే ఉద్దేశంతో మరి కాపుల మీద కేసులు ఆవేళ జగన్మోహన్ గారు ఎత్తేయడం వల్ల రైల్వే కోర్టులో ఆయనకి మరి కేసు కొట్టేసే కార్యక్రమం రైల్వే కోర్టులో చేశారు రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నాడు నేను చంద్రబాబు గారు సి పది పదిహేను సంవత్సరాలు పట్టుకుంటానని ఆ చేతిని రోజు చంద్రబాబు నాయుడు గారు కరిచని చెప్పి ఈ సందర్భంగా మేము మనం చేస్తున్నాం మళ్ళీ కాపుల మీద ఉన్న కేసులన్నీ మళ్ళీ చేయాలని నిన్న జీవో ఇచ్చాడు జీవో నాకు తెలియదు అంటున్నాడు అంటే జీవోని తెలియకపోతుంటే మరి మరి నువ్వు కట్టినటువంటి తాత్కాలిక సచివాలయంలో మీ అధికారులు మీరు నిద్రపోతున్నారా అని అడుగుతున్నాను జీవో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారా లేకపోతే ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నట్లు చంద్రబాబు నాయుడు గారు ఇస్తారా అని చేత మళ్ళీ ఈ రోజు నెపాన్ని మళ్ళీ ఎవరో ప్రిన్సిపల్ సెక్రటరీ మీద ఎంట్రీ కని చేస్తున్నారు మరి ఎవరైతే నువ్వు ప్రజలంటే అమాయకులకు కాదు తప్పనిసరిగా నీ కళ్ళబల్లి మాటలకి రాబోయేటువంటి ఎన్నికల్లో నీకు బుద్ధి చెప్పే కార్యక్రమం దగ్గరలోనే ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక నియోజకవర్గం నియోజకవర్గంలో ల్యాండ్ శాండ్ మైన్ మూడు పండ సత్యనందరావు గారు అలాగే మరి ఏదైతే తండ్రికి ఎందు ఉందో కరెంటు షాపులు పెట్టి చక్కగా నడుపుతున్నారు జనసేన సీని గారు పండారు సత్యనారాయణ గారు సత్యనారందరావు గారు మీరు ఈరోజు మా కొత్తపేట నియోజకవర్గంలో లెక్క మా ఉన్నారు శాండ్ మా ఉన్నారు పట్టి మాఫియాగా ఉన్నారు అలాగే చికెన్ చేటి నుంచి లక్ష యాభై వేల రూపాయలు చేస్తున్నారు అక్కడ రాయలసీమలో చికెన్కి పది రూపాయలు అక్కడ వసూలు చేస్తున్నారు ఇది కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేల యొక్క పరిస్థితిని ఈ సందర్భంగా చేస్తూ ప్రజలకు రాబోయేటువంటి కాలంలో ప్రజల పక్షాన్ని నిలబెట్టడానికి జగన్మోహన్ గారి నిర్ధారణ కార్యక్రమాన్ని రెండు కోట్ల దినోత్సవాన్ని ఏర్పాటు చేశాడని సవిన మనవ చేస్తూ అన్ని స్కీములు ఇచ్చి తీరాలి పోస్ట్ వేసేసారు కదా నాలుగు సంవత్సరాలు ఏమి చేయాలనుకుంటుంటే జగన్మోహన్ గారు ప్రజల పక్షాన పోరాటానికి వైఎస్ఆర్ కార్యకర్తలు కానీ జగన్మోహన్ గారు కానీ సిద్ధంగా ఉంటారని సందర్భంగా